ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేస్తున్నాను. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగమును ఈ రాత్రి మనము పరిశీలన చేసినట్లయితే, యేసు ఒకడు నన్ను ప్రేమించిన యెడల వాడు నా మాట గైకొనును, అప్పుడు నా తండ్రి వానిని ప్రేమించును, మేము వాని యొద్దకు వచ్చి వాని యొద్ద నివాసము చేతుము. యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయము ఇరవై మూడవ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగమును ఈ రాత్రి మనము పరిశీలన చేసినట్లయితే, ఈ రాత్రి మనమైన మాటలను గైకొన్నప్పుడు తండ్రి అయిన దేవుడు మనలను ప్రేమిస్తానని వాగ్దానము చేయుచున్నాడు. మనమైన మాటలను గైకొనవలసి ఉన్నది. ఆయన మనలను ప్రేమించే దేవుడుగా ఉన్నాడు. కాబట్టి ప్రియులారా, ఈ రాత్రి మీ యొద్దకు దేవుడు వచ్చి మీతో నివాసము చేయాలని మరియు మీరు దేవుని ప్రేమించుచు ఆయన వాక్యానికి ఘనతను ఇవ్వాలని దేవుడు మీ పట్ల కోరుచున్నాడు. పరిశుద్ధ లేఖన భాగమును మనము గమనించినట్లయితే, కాబట్టి ఇశ్రాయేలు నీ దేవుడైన యెహోవాకు భయపడి ఆయన మార్గములన్నిటిలో నడుచుచు ఆయనను ప్రేమించి నీ దేవుడైన యెహోవాను నీ పూర్ణ మనసుతోనూ నీ పూర్ణ ఆత్మతోనూ సేవించి నీ మేలు కొరకు ఈరోజు నేడు నేను నీకు ఆజ్ఞాపించు యెహోవా ఆజ్ఞలను కట్టడలను అనుసరించి నడుచుకొందునను మాట కాక నీ దేవుడైన యెహోవా నిన్ను మరి ఏమి అడుగుచున్నాడు అన్న వచనముల ప్రకారము ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీరు ఆయన మాటకు విధేయత చూపి లోబడి ఉండాలని ప్రభు ఆశ కలిగి ఉన్నాడు. అయితే ఒక వ్యక్తి ఎప్పుడు ప్రభువునకు భయపడి ఆయనకు లోబడి ఉంటాడు అని ఆలోచన చేసినట్లయితే ప్రేమ కలిగిన హృదయం నుండి మాత్రమే విధేయత వస్తుంది. అందుకే పరిశుద్ధ లేఖన భాగము ఈ విధముగా బోధించున్నది. యేసు ఒకడు నన్ను ప్రేమించిన యెడల వాడు నా మాట గైకొనును, అప్పుడు నా తండ్రి వానిని ప్రేమించును, మేము వాని యొద్దకు వచ్చి వాని యొద్ద నివాసము చేతుము అనే లేఖనము సెలవిచ్చిన ప్రకారము, ప్రియ సహోదరి సహోదరుడా, మీ ప్రస్తుత పరిస్థితులు మరియు శ్రమలు దేవుని ప్రేమ నుండి మీ కళ్ళను కప్పివేసినట్లయితే దేవుని ప్రేమను జ్ఞాపకము చేసుకోండి. యేసు క్రీస్తు ప్రభు శిలువ ప్రేమను గుర్తు చేసుకోండి. మీ హృదయము ఆయనపై ప్రేమతో గంతులు వేస్తుంది. మీకు కావలసిన మాటలను బయలుపరుస్తాడు. దేవుడు మన మధ్యలో సంచరిస్తున్నాడు. ఆయన ఈ రాత్రి మీరు నడవవలసిన తన యొక్క మార్గములను మీకు బోధిస్తాడు. యేసు మార్తా మరియు మరియ ఇంటికి వెళ్ళినప్పుడు మరియ ఉత్తమమైన దానిని ఏర్పరచుకొనెను, అది ఆమె యొద్ద నుండి తీసివేయబడదని ఆమెతో చెప్పెను అని లేఖనము సెలవిచ్చిన ప్రకారము ఆ ఒక్క విషయము ఏమిటి అని రాత్రి మనము ఆలోచన చేసినట్లయితే, ప్రియ సహోదరి సహోదరుడా, అది దేవుని ప్రేమ ద్వారా ఆయన సన్నిధిలో కూర్చొని ఉండేది. మరియ ఆయన పాదాల వద్ద కూర్చొని ఆయన చెప్పినదంతా వినెను. ఆమె అలాగు చేసినందున ఒక అవసరము వచ్చినప్పుడు యేసు వారి సోదరుడైన లాజరును మరణము నుండి సజీవముగా లేపాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీరు ఈలాగు చెప్పవచ్చు, నా కుటుంబంలో ఉన్నవారిని కోల్పోయాను, నా కుటుంబం అంతయు నిర్జీవమైనదిగా ఉన్నది, ఇక మీదట నాకు ఆశీర్వాదాలు ఉండవు, నా కుటుంబంలో దుఃఖమే మిగిలిపోయిందని వేదన పడుచున్నారా? పరిస్థితులను చూసి మీరు భయపడవద్దు. ఊహించండి, నేడు మిమ్మల్ని దేవుడు ప్రేమిస్తున్నాడు. మీరు ఆయన మాటకు లోబడుచు ఆయన స్వరాన్ని వింటూ దాని ప్రకారము అనుసరిస్తున్నప్పుడు, ప్రియ సహోదరి సహోదరుడా, ఎండిన భూములన్నీ సమృద్ధిగా పంటనిచ్చుట మీరు చూస్తారు. తెలివిలేని వారు తెలివైన వారుగా మార్చబడెదరు. బలహీనులు బలముగా మారుతారు. పేదలు ధనవంతులవుతారు. మీ జీవితంలో దేవుని మహిమ బయలుపరచబడుట మీరు చూస్తారు. ప్రియ సహోదరి సహోదరుడా, యేసు లాజరు ఉన్న సమాధి వద్దకు వెళ్ళినప్పుడు నీ సహోదరుడు మరలా లేచునని మార్తతో చెప్పెను. ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీతో దేవుడు కూడా అదే చెప్పుచున్నాడు. అద్భుతాలను నమ్మండి మరియు రుచి చూడండి. దేవుని ప్రసన్నత మన మధ్యలో ఉన్నప్పుడు ఆయన తన బిడ్డల జీవితాలలో అద్భుత ఆశ్చర్య మరియు మహత్కార్యములను జరిగించుటను మీరు చూడగలరు. ఆయన తన యొక్క పరిపూర్ణమైన ప్రేమతో మనలను నింపి ఆయనతో మనము సహవాసము కలిగి ఉండుటకు సహాయము చేసి మనలను పరవశింపజేస్తాడు. కాబట్టి ఆయనపై విశ్వాసము కలిగి జీవించేటటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్ల కాలము దయచేసి మిమ్మల్ందరినీ ఆయన తన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. సర్వమును సృష్టించి సదా ఏకరీతిగా పరిపాలించిన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఉన్నతమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి మరొక మారు మీ జీవము గల వాగ్దాన వచనము ద్వారా మాతో మాట్లాడి మా హృదయాలను తృప్తిపరిచిన మీ ప్రేమను బట్టి మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. తండ్రి, మా జీవితంలో క్లిష్టమైన పరిస్థితుల ద్వారా మృతమైన మా జీవితాన్ని ఈ రాత్రి నీ ఎదుటకు తీసుకుని వస్తున్నాం. అయ్యా, మాలో ఉన్న మృతమైన కార్యములను ఈ క్షణములో మా నుండి తొలగించుము. దేవా, మేమెదుర్కొనుచున్న అవమానమును, సిగ్గును మా నుండి తొలగించుము. మా మూర్ఖత్వము నుండి బయటపడటానికి మాకు నీ జ్ఞానము మరియు బలము ఎంతో అవసరము. అయ్యా, మేము మీ వాక్యాన్ని చదువుతూ దాన్ని అనుసరించుటకు మాకు నీ కృపను దయచేయము. మాకున్న ప్రేమ అనుదినము వృద్ధి పొందినట్లు చేయము. ప్రభువా, నీవు మా యొద్దకు వచ్చి నివాసము చేయుటకై ఈ రాత్రి నుండి మేము నీ మాటను గైకొని నిన్ను ప్రేమించే గొప్ప ధన్యత మాకు దయచేయము. అయ్యా, నిర్జీవమైన మా క్రియలను నీవి రాత్రి నుండి సజీవముగా మార్చమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రికాల సమయములో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణమును మీరు జ్ఞాపకము చేసుకుని క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, శారీరక మానసిక బలహీనతలతో ఇబ్బందులను ఎదుర్కొంటున్న ప్రతి బిడ్డను ఈ రాత్రి మీరు దర్శించి మీ గాయపడ్డ హస్తం ద్వారా బిడ్డలను ముట్టి బిడ్డలకు సంపూర్ణ స్వస్థతను, మంచి ఆరోగ్యమును దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలకు వైద్య పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను, వారి కుటుంబాలను కూడా మీరు జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవ, వ్యవసాయదారుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలు వ్యవసాయ పనులు చేసుకొనుచుండగా కావలసిన సహాయము దయచేసి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచండి. అయ్యా, ఉద్యోగాలు లేక కన్నీటితో ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేసి వారందరూ వారి జీవితాలలో స్థిరపడులాగున ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవ, విద్యార్థిని విద్యార్థుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలు విద్యను అభ్యసించుండగా కావలసిన మంచి ఆరోగ్యమును, జ్ఞానమును, జ్ఞాపక శక్తిని దయచేసి బిడ్డలు పరీక్షల కొరకు సిద్ధపడుచుండగా కుడికి గాని ఎడమకు గాని తొట్టిల్లకుండా మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, గర్భఫలములు లేక కన్నీటితో ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి గర్భాన్ని ముట్టి బిడ్డలకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక భారమును కొట్టివేయమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోండి నైనా. వారి చేతుల కష్టార్జితమును ఆశీర్వదించి వారిని, వారి కుటుంబాలను మీ కృపగలిగిన రెక్కల చాటున సంరక్షించమని వేడుకొనుచున్నాం. దేవ, సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుండి మీరే బిడ్డల్ని కాపాడి వారిని, వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, మీ సేవకుల కొరకును, సేవకురాండ్ర కొరకును, వారి పరిచర్య, వారి కుటుంబాలన్నిటి కొరకును ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకుని వారి కుటుంబాలను, వారి పరిచర్యను ఆశీర్వదించి ఏ ప్రాంతములో మీ సువార్త పరిచర్య అందించబడుటలేదో ఆ ప్రాంతములో మీ రక్షణ సువార్త ఆ బిడ్డల ద్వారా అందించబడి అనేకులను అయా మీ సిలువ చెంతకు చేర్చే గొప్ప కృపను బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి స్వంత గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయా, ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ఆసక్తి కలిగి ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న నా ఆత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. అయ్యా, ప్రతిదినము ఆసక్తి కలిగి వాక్యము విని నాతో పాటు ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను పేరు పేరు వరుసన మీరు జ్ఞాపకము చేసుకోండి. అయ్యా, ప్రతిదినము వారి ప్రార్థన మనవులను నాకు తెలియజేస్తున్నారు. వాటన్నిటినీ ఈ రాత్రి మీ గాయపడ్డ హస్తాల్లో పెడుతున్నాను. అయ్యా, ప్రతి ప్రార్థన విజ్ఞాపనను మీరు ఆలకించి ప్రతి ప్రార్థనకి మీరు జవాబును ఈ రాత్రి దయచేస్తున్నందుకే మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనిచున్నాం.
దేవా, శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విడిపోయిన విచ్ఛిన్నమైన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. అయా, ఈ రాత్రి బిడ్డలతో మీరు మాట్లాడి బిడ్డల మధ్య శాంతి, సమాధానము, ఐక్యత, ప్రేమ, నమ్మకము, విశ్వాసమును కలిగించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబమును తిరిగి కట్టుమని వేడుకొనుచున్నాం. ప్రపంచములో శాంతి సమాధానాలను కలిగించమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుండి మీరే సంరక్షించి కాపాడి, మీ చిత్తమైతే, మీరు ఆకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి సజీవముగా ప్రవేశింపజేసి మీ నామాన్ని స్తుతించి కీర్తించే గొప్ప భాగ్యము మాలో ప్రతి బిడ్డకు దయచేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.